అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం దసరా నవరాత్రుల్లో భాగంగా లక్ష్మీదేవి పూజతో పాటు ఐశ్వర్య పూజ కూడా చేస్తూ ఉంటారు. అసలు ఈ పూజ దేనికి చేస్తారు మేడం?
ఐశ్వర్య పూజ అంటే మనకి చాలా నోములు ఉంటాయి కదా, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన అన్ని, అంటే ఏదైనా సరే ఐశ్వర్యము అని అంటే అర్థం అందులో ఉంది కదా. మనకి ఐశ్వర్యం కోసం చేస్తున్నాం అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి, ఆర్థిక సమృద్ధిగా ఉండడానికి, ఆర్థిక అనేది ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉండడానికి అని లక్ష్మీ అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉండే పూజ. అది చాలా మంది ఏంటంటే కొంతమందికి ఆనవాయితీ ఏంటంటే దసరా రోజు లక్ష్మీ అమ్మవారి అవతారం రోజు ప్రారంభం చేసి అక్కడి నుంచి పదకొండు వారాలు చేస్తారు ప్రారంభం చేసి. కొంతమంది ఏంటంటే ముందుగా ఆషాఢ మాసంలో నుంచి ప్రారంభం చేసుకొని వీళ్ళు ఆషాఢం శ్రావణం నాలుగు వారాలు, తర్వాత దసరాలో వచ్చే లక్ష్మీ అమ్మ పూజతో సమీ అంటే దాన్ని ఆ రోజు సమారాధన చేస్తున్నారు వాడు. అంటే ఆ రోజు తమ పదకొండు మంది పిల్లల్ని పిలిచి వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి వాళ్ళందరూ లక్ష్మి కింద చూసి అనుకొని వాళ్ళకి తాంబూలాలు అవి ఇచ్చి చేస్తారు. ఇది రెండు రకాల పద్ధతులు ఉన్నాయి ఐశ్వర్య పూజ అనేది. ఒకటి అలా ముందు నుంచి కొంతమంది ఇక్కడి నుంచి ప్రారంభం, ఇక్కడి నుంచి ప్రారంభమై దసరా ప్రారంభం లక్ష్మీ అమ్మవారి శుక్రవారం ప్రారంభం నుంచి శుక్రవారాలు అంటే శుక్రవారమే చేస్తారు ఈ పూజ. కానీ దసరా రోజు మాత్రం కొంతమంది ఏంటంటే దసరా రోజు లక్ష్మీ అమ్మవారి అవతారం ఏ రోజు వస్తుందో ఆ రోజు ప్రారంభం చేస్తారు. అది మా ఆషాఢ మాసంలో అయితే శుక్రవారమే ప్రారంభం చేసి దసరా రోజు లక్ష్మీ అమ్మవారి అవతారం ఏ రోజు వస్తుందో ఆ రోజు సమాప్తం చేస్తారు ఆ పూజకి కంప్లీట్గా. సో ఈ విధంగా రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. అయితే ఈ ఐశ్వర్య పూజ ఎందుకు చేస్తాము అంటే జాతకంలో ఉండే చంద్రబలం తక్కువ ఉన్న వాళ్ళు ఈ పూజను ఎక్కువ చేస్తుంటారు. చంద్రుడు యొక్క అనుగ్రహం కోసం, అంటే చంద్రుడు సహోదరి కదా లక్ష్మీ అమ్మవారు కూడా, అందుకని ఆవిడ ప్రార్థన చేస్తే చంద్రుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది, వీళ్ళకి ఆకర్షణ కలుగుతుంది. చంద్రబలం తక్కువ ఉంటే ఆకర్షణ తక్కువగా ఉంటుంది. ఫికిల్ మైండ్స్ అంటారు వీళ్ళని, అంటే నిలకడ లేని మనస్తత్వాలు, నిలకడ లేని ఆలోచనలు అంటారు. ఒక ఒక మాట మీద ఒక మనిషి ఉండకుండా అతిగా ఆవేశపడడం, అతిగా ఎక్కువగా మాట్లాడడం, లేకపోతే ఏ పని చేసినా వాళ్ళ సక్సెస్ రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఆకర్షణ తక్కువ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ గుర్తింపు కూడా త్వరగా రాదు వాళ్ళకి.
రాదు కదా, ఖచ్చితంగా రాదు. తర్వాత ఆ గుర్తింపు రాకపోవడం వల్ల దాన్ని కోపంగా మారిపోతుంది, వాళ్ళకి ఒక విధంగా మొండితనంగా మారుతారు. సో ఇలా పిల్లలు మొండిగా అంటే ఐశ్వర్యము అంటే ధనం ఒకటే కాదు, మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండడం, మన ఇల్లు ఎప్పుడు ఆనందమయంగా ఉండడం, మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్క విషయము చక్కగా ఒకరు ఒకరు మనసు విప్పి మాట్లాడుకుని ఏ విషయమైనా డిస్కస్ చేసుకొని ఆ ఆ విధంగా వెళ్దాం, ముందుకు వెళ్దాం. ఇది పూర్వకాలంలో కలిసున్న కుటుంబాలు ఉండేటప్పుడు ఉండేవి. ఇప్పుడు సింగిల్ కుటుంబాలుగా ఏర్పడ్డాయో అప్పటి నుంచి ఈ కాస్త దూరాలు పెరుగుతూ ఉండే, ఇప్పుడు ఇంకా ఇంకాస్త దూరాలు పెరిగిపోతున్నాయి ఫోన్లు, సెల్ ఫోన్లు వచ్చేసి. అందువల్ల ఏంటంటే ఈ ఐశ్వర్య పూజ అనే విధానం తగ్గిపోయింది చాలా మంది. ఇది చాలా పురాతనమైన వ్రతము, నోము అనమాట. సో ఈ పూజ ఎవరైతే నో నోస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ సంవత్సరంలో వాళ్ళకి కావాల్సిన ఫలితాలన్నీ అందుతాయని చెప్పేసి ప్రగాఢ నమ్మకము, విశ్వాసము ఈ పూజ విధానం మీద, ఐశ్వర్య పూజ గురించి. అయితే ఈ ఐశ్వర్య పూజ పొద్దున్న ఆరు గంటలకి, సాయంకాలం ఆరు గంటలకి ప్రారంభం చేస్తారు. జనరల్గా ఏంటంటే పొద్దున్న చేసేవాళ్ళు పొద్దున్నే చేసేస్తారు, ఇంకా సాయంత్రం చేయరు. పొద్దున్నే సా పొద్దున్నే చేసేసి దీపారాధన చేసి ఆ దీపం సాయంత్రం వెలిగేలా చూసుకుంటారు అండి. ఆ రోజు వాళ్ళు తెల్లని జాజి పూలతో పూజ చేయాలి. అంటే జాజి పూలు కానీ మల్లె పూలు కానీ. సో జాజి పూలు, మల్లె పూలు, సన్నజాజి పూలు అంటే సువాసన కలిగే పూలు, ఇంకా సెంటు మల్లె పూలు కూడా ఉంటాయి కదా. ఏదైనా సరే ఒక మంచి సువాసన సువాసన రావాలి, అంటే అది అక్కడి నుంచి మంచి పర్ఫ్యూమ్ వాసన లాగా ఆ పూలు వాసన వస్తూ ఉండాలి. అలాంటి పూలతో పూజ చేయాలి. మనకి ఎక్కువ ఏంటంటే మేమైతే జాజి పూలతో ఎక్కువ చేస్తాం. జాజి పూలు తీసుకొచ్చి లక్ష్మీ అమ్మవారి సహస్రనామం చేస్తారు చాలామంది. లక్ష్మీ అమ్మ సహస్రనామం తర్వాత సంపుటీకరణ, లక్ష్మీ మంత్రాన్ని సంపుటీకరణతో కొంచెం చేస్తారు. శ్రీ సూక్తం లక్ష్మీ మంత్రము సంపుటీకరణతో ఒక బ్రాహ్మణి పిలిపించి ఇది దివ్యంగా దేదీప్యమానంగా చేస్తారు ఈ పూజని చాలా విశేషంగా. అలా ప్రతి శుక్రవారం చేసుకుంటూ దసరా రోజు చివరి రోజున పదకొండు మంది మా పిల్లల్ని పిలిచి వాళ్ళందరికీ తాంబూలాలు, వాళ్ళకి పసుపు పారాయణ పెట్టి ఆ అందరూ లక్ష్మి కింద ప్రార్థన చేసి వాళ్ళకి తాంబూలాలు ఇస్తారు. దానివల్ల వీళ్ళకి ఇంట్లో ఐశ్వర్యం, ఆకర్షణ శక్తి పెరుగుతుందని అర్థం. అయితే మామూలుగా చేసుకోవాలనుకునే వాళ్ళు అంటే ఇలా ఇలా ఇంత అంటే ఇంత శాశ్వతంగా కాకుండా నార్మల్గా చేసుకుందాం అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే దసరా రోజు లక్ష్మీ అమ్మవారి పూజ రోజున ప్రారంభం చేసుకోవాలి. సో ఆ రోజు మీరు సాయంకాలం చేస్తారా పగలు చేస్తారా అని సంకల్పం పెట్టుకోవాలి, ముందే అనుకోవాలి. అనుకొని ఆ రోజు పొద్దున్నే చేయాలనుకుంటే పొద్దున్నే ఆరు గంటలకి చేయాలి లక్ష్మీ అమ్మవారికి, లేదా సాయంకాలం అనుకుంటే సాయంత్రం ఆరు గంటలకి. ఈ ఈ టైమింగ్ అనేది మారకూడదు. ఈ పరిహారం ఎలా ఎంత బాగా మనకి ఫలితం వస్తుందో ఈ పద్ధతి కూడా అంత పద్ధతిగా చేయాలి. సాయంకాలం ఆరు గంటలకి లక్ష్మీ అమ్మవారి పూజ మొదలు పెడితే లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకము చదువుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరాన్ని పదకొండు సార్లు చదవాలి, లేదా లక్ష్మీ అష్టకాన్ని పదకొండు సార్లు చదవచ్చు. రాకపోతే శ్రీం శ్రీయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. అంటే మాకు అష్టోత్తరం చదవలేము, నోరు తెలియదు అనుకునే వాళ్ళు శ్రీం శ్రీయాయ నమః. ఇక్కడ ఏంటంటే మంత్రము తర్వాత పూజా విధానం అన్నిటికంటే కూడా మన మనసు ప్రధానం. మనసు ఆందోళన చెందకూడదు. మనసు చక్కగా ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని స్మరణ చేసుకుంటూ కూర్చోవాలి. సో లక్ష్మీ అమ్మవారిని అలాగా ఆ అమ్మవారి కళ్ళు మూసుకుంటే ఆవిడ రూపం, పాదాలు, ఆవిడ నాభి, తర్వాత శిరస్సు అన్ని కనిపించాలి మనకి. అలా ఉండేలాగా అమ్మవారిని ప్రార్థన చేయాలి. ఆ విధంగా వస్తే అష్టోత్తరాలు చక్కగా పదకొండు సార్లు జాజి పూలు వేస్తూ చేయాలి. కేసరి నైవేద్యం అంటే కే అంటే గోధుమ రవ్వతో చేస్తారు, అది నైవేద్యం పెట్టాలి. తర్వాత దద్దోజనము, ఒక వారమేమో ఆ కేసరి దద్దోజనం, ఇంకొక వారం వచ్చేసి పదకొండు వారాలు పదకొండు నైవేద్యాలు ఉంటాయన్నమాట. ఇంకొక వారం వచ్చేసి అల్లం వడతో చేసి క్షీరన్నం నైవేద్యం పెడతాం. ఇంకొక వారం వచ్చేసి బెల్లంతో పరమాన్నము, అంటే ఒకసారి చక్కెర అన్నం, ఇంకోసారి బెల్లం అన్నం పెట్టి పూర్ణం బూరెలు నైవేద్యం పెడతారు. అలా ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం చేసుకుంటూ, చేసిన నైవేద్యం చేయకుండా పదకొండు వారాలు చేస్తామట. అన్ని కూడా అన్నంతో చేయాలి, ఎందుకంటే చంద్రుడు యొక్క అనుగ్రహం కోసం చేస్తున్నాం కనుక ప్రతిదీ అన్నం ఉండాలి కంపల్సరీ నైవేద్యంలో. ఒకరోజు ముగ్ధ అన్నం అని పెసరపప్పు బియ్యంతో కలిపి చేస్తారు ముగ్ధ అన్నం అని. ఒకరోజు కదంబం అని చెప్పి చేస్తాం. సో అన్ని కూరగాయలు అన్ని కలిపి కట్ చేసి అందులో వేసి చేస్తారు. ఇలాగా ప్రతి నైవేద్యము అమ్మవారికి అన్నంతో ఉండి ఒక ఒక స్వీట్ ఉండాలి, ఒక హాట్, రెండు నైవేద్యాలు పెట్టాలి. ఇవేమి చేయలేమన్న వాళ్ళు చక్కగా అరటి పళ్ళు, ఒక ఆపిల్ పండు కానీ ఒక దానిమ్మ పండు కానీ పెట్టండి. ఇలా కొంచెం చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకునే చేసుకోవచ్చు, ఇలా కొంచెం హార్డ్గా చేసుకోవచ్చు. అధికంగా కావాలి ధనం అంటే అధికంగా చేయాలి పూజ. పర్వాలేదు నార్మల్గా కావాలి అనుకుంటే నార్మల్గా చేయొచ్చు పూజ. సో చేసే విధానం అనేది మారదు, చేయాల్సింది అంటే స్మరణ చేస్తారా, మంత్రం చేస్తారా, కూర్చుని చేస్తారా, లేకపోతే కంటిన్యూ నామాన్ని చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఐశ్వర్య పూజ అనేది మాత్రం విధానం చెప్తాను నేను. పదకొండు వారాలు ఏంటంటే శుక్రవారం ప్రారంభం అయిన వాళ్ళు, శుక్రవారం ప్రారంభం చేసే వాళ్ళు ఆ రోజు ఎవరిని తిట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి మీద కోపం చూపించకూడదు, కనీసం ఎవరిని విసుక్కోకూడదు, ముఖ్యంగా భర్తను అసలు ఏమనకూడదు. భర్త కాళ్ళు నమస్కారం చేసి వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలా ఉంటాము, వరలక్ష్మి పూజ ఎలా చేసుకుంటామో, శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అలా ప్రతి వారము ఈ ఇంపార్టెన్స్ ఇచ్చి చేయాలి ఈ పూజ. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి పదకొండు వారాలు. ఈ పదకొండు వారాలు అయిన తర్వాత పదకొండు వారం రోజు మాత్రం భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని వాళ్ళు అనుకున్న సంకల్పం ఏదుందో అమ్మవారికి అప్పుడు విన్నపించాలి. అంటే మొదటి రోజే సంకల్పాన్ని వినిపించట్లేదు, లాస్ట్ చివరి రోజు కూడా విన్నపించి ఈ సంకల్పం పరంగా మేము ఈ పూజ అంతా చేసామమ్మా అంటే, జనరల్గా ఎలా అంటే ఇప్పుడు మనం ఆ భోజనం ఇంటికి అతిథులు పిలిచి నేను మేము మీ దగ్గర నుంచి ఇలా ఆశిస్తున్నాం అని అనుకోకుండా వాళ్ళు భోజనం చేసి సంతృప్తికి వెళ్ళినప్పుడు మనకు ఆశీర్వదించి వెళ్తారు కదా, అన్నదాత సుఖీ బాబా మీరు బాగా మర్యాదలు చేశారు, మీ హాస్పిటలిస్ట్ మాకు బాగా నచ్చాయి అని చెప్పి ఆశీర్వదిస్తారు. అలా అనమాట. ఈ పూజకి ఏంటంటే మొదలు అడగట్లేదు సంకల్పం, లాస్ట్లో సంకల్పం చెప్పాలి. ఈ పూజ అంతా విధానం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సంకల్పం చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని వాళ్ళు అనుకున్న సంకల్పాన్ని ఒక పేపర్ మీద రాసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి శనివారం రోజున ఈ ఒక కలశ స్థాపన చేస్తే కలశాన్ని కలుపుతారు. లేదు కలశ స్థాపన లేకపోతే అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి శనివారం రోజున ఆ పేపర్ని తీసుకుని వెళ్ళి వీళ్ళకు వీళ్ళ ధనం దాచుకునే ప్లేస్లో ఆ పేపర్ని పెట్టాలి. ఆ కోరికని సంవత్సరం తిరిగేకల్లా ఆ పేపర్ తీసి చూస్తే ఆ కోరిక తీరిపోయి ఉంటుంది. అలా జరుగుతుంది. ఇది ఈ ఐశ్వర్య పూజా విధానం. అది ఐశ్వర్యం కోసం చేసే పూజలు ఇవి ఈ విధంగా చేసుకోవచ్చు. అదే కాకుండా ఇది నోములు వ్రతాలు ఇవి కాకుండా ప్రతినిత్యము చేసుకోవాలనుకుంటే ప్రతి అమ్మాయి చక్కగా లక్ష్మీ అష్టకాన్ని పదకొండు సార్లు చదివితేనన్నా ఐశ్వర్యం వస్తుంది, ఆర్థిక ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా ఇంట్లో ఈ నిత్యము నవ్వుతూ ఆనందంగా శాంతంగా మాట్లాడితే కూడా ఇంట్లో ఆర్థిక ఇబ్బంది అనేది ఉండదు. ఏ ఇంట్లో ఏ ఇల్లాలు చక్కగా శాంతంగా మాట్లాడుతూ అలాగే నన్ను ఓర్పుగా సహనంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బంది అనేది ఉండదు, చక్కగా ఉంటుంది. ఏ ఇంట్లో ఎప్పుడు అరుస్తుందో, ఎప్పుడు ఏడుస్తూ ఉంటుందో, ఆవిడ ఎప్పుడు బాధపడుతూ ఉంటుందో, ఆవిడని బాధ పెడుతూ ఉంటామో వాళ్ళకి ఐశ్వర్యం, వాళ్ళు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని నోములు చేయండి, ఐశ్వర్యం తరిగి తరిగిపోతుంది తప్ప అది వృద్ధి చెందదు. అది జరుగుతుంది. అందుకని ఈ విధంగా చేసుకోవాలి పూజలు నోములు అనేవి.
ఐశ్వర్య పూజ గురించి చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.